మరి పీసీసీ ప్రెసిడెంట్ ఆయన ఒక అర్రలో కూర్చుంటే మంచిది అంటే పీసీసీ ప్రెసిడెంట్ చెప్తున్నాడు కృష్ణమోహన్ రెడ్డి మా పార్టీలో ఉన్నాడని మరి ఈయన నేను కాదంటున్నాడు అది స్వయంగా ఏం చెప్తున్నాడు కండువా నేను కండువా వేసుకున్నాను కాంగ్రెస్ కండువా కానీ నాకు సిగ్గు లేకుండా నేను బీఆర్ఎస్ లో ఉన్నానని చెప్తున్నాడా మరి బీఆర్ఎస్ లోనే ఉంటే బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కి ఎందుకు రావడం లేదు బీఆర్ఎస్ లోనే ఉంటే బీఆర్ఎస్ శాసనసభ పక్షంతో ఎందుకు కూర్చోవడం లేదు బీఆర్ఎస్ లోనే ఉంటే బీఆర్ఎస్ ప్రోగ్రామ్ లో ఎందుకు పాల్గొనడం లేదు అంటే ప్రజలను అనుకొని ప్రజలను అనుకొని ఓటేసిన ప్రజల్ని వాళ్ళ విఘ్నతను అగౌరవపరచడం కాకపోతే ఇది ఏంటిది ఇంకోటి ఎక్కడ చూసినా ఇవాళ మంత్రుల ప్రోగ్రామ్ లో నిన్న బూతులు తిరుగుతుంటే జూపల్లి కృష్ణారావు గారు పొంగులేటి రెడ్డి గారు టిఆర్ఎస్ ని కేసీఆర్ గారిని బూతులు తిరుగుతుంటే అదే వేదిక మీద పనిచుకుంటూ కూర్చున్నదేవారు మా బీఆర్ఎస్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ లో చేరిన కృష్ణమోహన్ రెడ్డిని అదే అంటున్నా వీళ్ళ దురవస్థ ఎట్లా ఉందంటే రెండే లింగాలు ఉంటాయి అవసరం అయితే ముఖ్యమంత్రి గారి భాషలో చెప్పాలంటే ఒకటి పులింగం ఇంకోటి స్త్రీలింగం వీళ్ళు ఏ లింగమో చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నారు ఇవాళ కర్మ కాబట్టి ఇట్లాంటి వాళ్ళని ఎన్నుకున్న ప్రజలు బాధపడే పరిస్థితి ఇట్లాంటి వాళ్లకు ఓటేసి గెలిపించినందుకు కార్యకర్తలుగా మా కార్యకర్తలు బాధపడే పరిస్థితి అయినప్పటికీ అత్యున్నత న్యాయస్థానం ఇప్పటికే చెప్పింది స్పీకర్ గారికి మీరు వెంటనే నిర్ణయం తీసుకోవాలని పీసీసీ ప్రెసిడెంటే స్వయంగా చెప్పిన తర్వాత ఇంకా చర్చకు గాని ఇంకా ఏదో రకంగా తిమిని బమ్మి చేసే కార్యక్రమానికి కానీ ఆస్కారం లేదు బీసీసీ ప్రెసిడెంట్ చెప్పిన దానికి కూడా మేము సుప్రీంకోర్టు ముందు పెడతాం తప్పకుండా స్పీకర్ గారు ఏమైనా పుల్టా చేస్తే తప్పకుండా మళ్ళీ సుప్రీంకోర్టుకు పోతాం న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం థ్యాంక్ యూ